ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇజ్రాయేలులో శకునము లేదు. సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఈ వాక్యం మనలో ఉన్న నిరాధారమైన మూఢాచారాలను, వాటి ద్వారా కలిగే భయాలను వేరులతో పాటు బయటకు లాగేస్తుంది. ఒకవేళ మంత్రతంత్రాలలో ఏదైనా శక్తి ఉందనుకున్నా అవి యేసు ప్రభు బిడ్డలకు హాని చెయ్యలేవు. దేవుడు ఆశీర్వదించిన వారిని దయ్యాలు శపించలేవు. బాలాకు లాంటి శక్తిహీనులు ప్రభు బిడ్డలైన ఇజ్రాయేలు ప్రజలను కుతంత్రాలతో పడగొట్టాలనుకున్నప్పటికీ అది నెరవేరలేదు. వారెన్ని దురాలోచనలు యోచించినా అవి వారి స్వనాశనానికే కారణమయ్యాయి. వారి బలం తరిగిపోతూ వచ్చింది. వారి ఖడ్గానికి పదును లేదు. వారు కలిసి ఆలోచన చేస్తారు గాని ప్రభువు వారితో లేడు. కాబట్టి వారి ఆలోచనలన్నీ వ్యర్థమే. వారు వలలు పన్నితే పన్ననివ్వండి, ఆ వలలు మనలను ఏమీ చెయ్యలేవు. బయల్జెబూలును పూజిస్తూ వారెంత కేకలు వేసినా మన మీదకు వారు కోరుకున్న శాపాలను రప్పించాలని వారెన్ని కుయుక్తులు పన్నినా వారిది వృధా ప్రయాసే. వారికి దొరికేది శూన్యమే. ఇటువంటి మంత్రాలు పనికిరావు. సోదే అనేది పచ్చి మోసం. మంత్రాల వలన గాని సోదెల వలన గాని ఎవ్వరూ మనకు ఏమాత్రం హాని చెయ్యలేరు. ఇది మనకు శుభవార్త. దీనిని నమ్మితే మన హృదయాలకు ఎంతో నెమ్మది కలుగుతుంది. మనలోని యాకోబులు ఆశీర్వాదాల కోసం దేవునితో పెనుగులాడతారు. అయితే దేవుని ప్రజలతో ఎవరూ పోరాడలేరు. మనలోని ఇజ్రాయేలీలు దేవుని బలాన్ని కలిగి ఉంటారు. దేవుని ప్రజలకు ఎవరు ఎదురు నిలవగలరు? శత్రువుని చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు. మనకు కనిపించని శత్రువులైన మంత్రగాళ్ళు, సోదెగాళ్ళు మనల్నేమీ చెయ్యలేరు. వారి ఆలోచనలన్నీ వ్యర్థమే. వారి రహస్య పన్నాగాలు నిలబడవు. జీవంగల దేవునిలో విశ్వాసం ఉంచిన వారికి మంత్రగాళ్ల వలన ఏ హాని జరగదు. రండి, సాతానును వాడి సేనను ఎదిరిద్దాం.